Everyone, welcome back to my new vlog. ఇదిగోండి, ఇవాళ అయితే నిజంగా నేను అసలు కావాలని చేయలేదు. నేను చేసిన ఒక్క చిన్న మిస్టేక్ వల్ల పాపం లక్కీకి బ్లడ్ ఎలా వస్తుందో నోట్లో నుంచి. నైట్ ఏం చేసిందంటే పడుకునేటప్పుడు జస్ట్ ఇలా లిప్స్ కొంచెం పలిగినాయి, ఇదంతా స్కిన్ వస్తుంది లక్కీకి అని ఇలా కొంచెం లిప్స్ పైన స్కిన్ ఇలా కొంచెం లాగిన అంతే. పాపం నిన్నటి నుంచి పాపం ఎంత ఇబ్బంది అవుతుందో దానికి. లక్కమ్మ, ఏది చూపి మొత్తం ఇదిగో లిప్స్ అంతా వాచిపోయింది పాపం బంగారు తల్లికి. సారీ తల్లి, సారీ అమ్మ, కావాలని చేయలేదు. మొత్తం ఊరికే ఆడ కొరికేసుకుంటుంది బాగా. సరే, ఇంకా స్నానం కాలేదు లక్కీ తల్లికి. లక్కమ్మ సారీ తల్లి, అమ్మ కొట్టకు కొట్టకు. ఇదిగో ఇలా మొత్తం అయిపోయింది పాపం. గోస ఎందుకు లక్కీ, నేనేం కావాలని చేయలేదు పాపం, కావాలని చేయలేదు కానీ ఇది అనుకోకుండా జరిగిపోయింది. ఏదైనా నా వల్ల జరిగిపోయింది. లక్కమ్మ సారీ తల్లి. లక్కీ బాడు బాగా డల్ అయిపోయిండు. లక్కీ అండి రేపు డాక్టర్కి హాస్పిటల్ తీసుకెళ్లాల్సిందే. Sorry sorry. Night అంతా ఇగో ఈ నాప్కిన్కి అంతా బ్లడ్డే అంతా, ఇది మరకలు ఇదంతా కూడా రాత్రి బాగా వచ్చింది ఇంకా బ్లడ్. జస్ట్ ఏది ఫేస్ ఇటు చూపి, ఇటు చూపి లక్కీ తల్లి. ఇక్కడ ఒక స్కిన్ లాగుంటే జస్ట్ ఇట్లా పట్టుకొని లాగిన అంతే. సెన్సిటివ్ ప్లేస్ కదా పాపం బిడ్డకి, అది ఎంత పసుపు పెట్టినా ఏం పెట్టినా అస్సలు పోవట్లేదు. ఇది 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 ఇదో సారీ సారీ, చేయకుండా ఉండాల్సింది అలా. ఏది నేను ఊరికే నచ్చేసిందేమో చీకట్లో నాకు ఏం కనబడలేదు, అది చీకట్లో లాగేసిన దాంతో ఇలా అయిపోయింది. కదలకమ్మా, మమ్మీదే తప్పంతా. సారీ తల్లి, నా బంగారం, సారీ. నిద్ర వస్తుందా? మరి లోపల ఎందుకు పడుకోబెడితే పడుకోవు? బా ఊరికే తాకిన దగ్గర తాకించుకుంటున్నావు మరి. ఏది చూద్దాం, ముఖం చూపి, ముఖం చూపి తుడుద్దాం. ఎండిపోతుంది, మళ్ళీ ఏదో తాకించుకుంటుంది, మళ్ళీ అట్లే. సరే పడుకోబెడతా పద. నువ్వు లోపలే పోయినాకేమో పడుకోదు, ఈడేమో పడుకుంటా అంటావు, లోపలికి వెళ్ళినాకేమో పడుకోవు అస్సలు. ఇటాను మంచి క్లిప్ పెడదాం, క్లిప్ పెడదాం. సరే సరే సరే. ఇది గోస లక్కీ అని బాధ. సరే. అండ్ ఇంకా నిజంగా చెప్తున్నాను, చిన్న పొరపాటు పాపం లక్కీ తల్లికి ఇలా ఇవ్వడం. మా వారైతే అసలు లక్కీ పాపం తగులుతుంది నీకు అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూనే ఉన్నారన్నమాట. ఇంకా అప్పుడే గంజి తీశాను. గంజి ఇంకా వేడి వేడి గంజి కొంచెం లైట్గా గోరువెచ్చగా తింటుంది, కొంచెం స్పైసీగా అయితే పాపం మండుతుంది కదా అని చెప్పేసి ఇలా మా వారు తినిపిస్తున్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది, ఏంటి అలా ఇలాంటి పిచ్చి పని చేశాను. ఇంకా ఇంత సెన్సిటివ్ ప్లేస్లో అలా అంటే కొంచెం లిప్స్ అనేది సెన్సిటివ్ ప్లేసెస్ కదా, అలా లాగేస్తుంటే నాకు అది అర్థం కాలేదు. ఫుల్గా డ్రై అయిపోయింది కదా, వచ్చేస్తుందేమో ఈజీగా అనుకున్నాను. చీకట్లో లైట్ ఆఫ్ చేసి పడుకున్నప్పుడు ఇలా చేతికి ఇలా ఇలా కిస్ పెడతా ఉంటే ఇలా తాకింది. అప్పుడేం చేశాను నేను, లైట్గా ఇలా తీసాను అంతే.
తర్వాత ఏంది, ఊరికే లైట్ కొట్టి అలా చూసేంత వరకి మొత్తం పాపం బ్లడ్ వస్తా ఉంది. మా వారు చెప్తున్నాను కదా! లక్కీ తల్లి కోసం లిప్ బాము అది ఇది రాస్తూనే ఉన్నారు. అయినా చాలా కష్టం. ఇంకోసారి ఇలాంటి తప్పు చేయకూడదు అనిపించింది ఎవరికైనా కానీ. మా వారు అదే అంటున్నారు, నీకైనప్పుడు ఒకసారి గుంజి చూపిస్తాను నీకు స్కిన్ అది ఎలా ఉంటది పెయిన్ అనేది. నీకు చేస్తే తెలుస్తది అని చెప్పేసి చాలా సీరియస్ అయిపోయారు నా పైనయితే. నేనేమన్నా కావాలని చేశానా ఏంటి అని చెప్పేసి అంత చెప్పినా కానీ అసలు మా వారైతే అసలు కాంప్రమైజే అవ్వట్లేదు నా మీద. అంత కోపంగా ఉన్నారన్నమాట. బట్ లక్కీ తల్లికి అలా బ్లడ్ ఊకే ఊకే వస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఏంటో కొన్ని కొన్ని సార్లు ఇలా జరుగుతా ఉంటాయి. ఏం చేద్దాం ఇంక, మనం కావాలని చేసింది కాకపోయినా చూసినప్పుడు బాధ అనిపిస్తది. ఏదో పాపం దానికి ఏమీ తెలియదు కదా! ఏం చేస్తాం ఇంకా. అలాగా లక్కీ తల్లికి బాగా కోపం వస్తుంది. బాగా కొంచెం హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కొంచెం అటు ఇటు చేంజెస్ అయినప్పుడు అలా కోపం వస్తా ఉంటది. చాలా మామూలు హైపర్ అయిపోతులేదు. అదన్నమాట మొత్తానికి మా వారితోని తిట్టించింది లక్కీ తల్లికి. సో, చాలా బాధ అనిపించింది నాకైతే. ఇది ఇవాల్టి స్మాల్ వీడియో మీ అందరితోని షేర్ చేసుకుందామని. ఇది మీరు కూడా ఎవరు తిట్టకండి నాకు కొంచెం. సో, ఏది కావాలని చేసింది కాదు కదా!